జూన్ ఆరవ తేదీ వైశాఖ అమావాస్య గురువారం రోజున పంచగ్రహ కూటమి ఏర్పడబోతోంది. ఈ పంచగ్రహ కూటమి వలన మిథున రాశి, సింహరాశి, తులారాశి, కుంభరాశి, మీనరాశి, వృషభ రాశి వారికి వ్యతిరేక ఫలితాలు గోచరిస్తున్నాయి. ఈ ఏడు రాశుల వారు ఆర్థిక ఇబ్బందులకు, అనారోగ్య సమస్యలకు, ప్రమాదాలకు, మోసాలకు, అవమానాలకు గురవటం జరుగుతుంది. అయితే కొన్ని పరిహారాలు చేసుకోవడం వలన ఈ విపత్తు నుంచి బయటపడవచ్చు. ఈ పరిహారాల్లో మొదటిది, అతి ముఖ్యమైనది కూష్మాండ బలి. ఈ సమయంలో శక్తి దేవతలకు ఎవరికైనా కానీ కూష్మాండ బలిని సమర్పించగలిగితే ఈ దోషాల నుండి, ప్రమాదాల నుండి బయటపడడమే కాకుండా ఉత్తమ ఫలితాలను కూడా పొందవచ్చు. అయితే కూష్మాండ బలులు చేయించుకునే అవకాశం లేని వారికి ఈ రెండవ పరిహారం బాగా పనిచేస్తుంది. ఒక బూడిద గుమ్మడికాయని తీసుకొని రెండు ముక్కలుగా కోసి గుజ్జు తీసి పక్కన పెట్టుకోండి. రెండు విస్తరాకులు తీసుకొని వాటిలో బియ్యం, శనగలు, బొబ్బర్లు, గోధుమలు, పెసలు పోసి మనం కోసి పెట్టుకున్న గుమ్మడికాయ ముక్కల్ని దాంట్లో పెట్టండి. పెట్టిన తర్వాత రెండు పసుపు రంగు చిన్న చిన్న బట్టలు తీసుకొని ఒక్కొక్క దానిలో ఇరవై ఏడు లవంగాలు వేసి చిన్న మూటగా కట్టి ఈ గుమ్మడికాయ ముక్కలలో వేసేయండి. వేసిన తరువాత నువ్వుల నూనె, విప్ప నూనె, ఆముదము, కొబ్బరి నూనె, నెయ్యి సమపాళల్లో తీసుకొని కలుపుకొని పంచతైలాన్ని చేసి ఆ తైలాన్ని ఈ గుమ్మడికాయ ముక్కలలో పోసి మీ దగ్గర ఉన్న గ్రామదేవత ఆలయానికి తీసుకెళ్ళి ఈ దీపాన్ని అక్కడ వెలిగించండి. దీపాన్ని వెలిగించిన తరువాత అమ్మవారికి పులిహోర, దద్దోజనం నైవేద్యంగా పెట్టండి. ఇలా పెట్టడం వలన పంచగ్రహ కూటమి వలన ఏర్పడే ప్రమాదాలు, విపత్తుల నుండి ఉపశమనం కలుగుతుంది.